హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చేయబోతున్నాను. నేను కార్డ్స్ 3 టైమ్స్ కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని 3 టైమ్స్ ఊహించుకోండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. ఓకే. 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 నిన్న వచ్చినట్టు సేమ్ వచ్చాయి, కానీ కొన్ని కార్డ్స్ వేరే వచ్చాయి. Third person. Okay. Okay. ఓకేనా? ఇక్కడ కొంచెం జరుపుతాను, ఇక్కడ ఒక కార్డు తీస్తాను. ప్లేస్ సరిపోలేదు. ఓకే. ఓకే.
కొన్ని కార్డ్స్ నిన్న వచ్చినట్లు వచ్చాయి, చూద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. అయితే ఇక్కడ మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నట్లుగా అనిపిస్తుందండి వీళ్ళకి. మీరు ఈ రిలేషన్షిప్ పట్ల మీకు ఎలాంటి బాధ లేదు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు. మీ ఫ్యామిలీతో కానివ్వండి, మీ ఫ్రెండ్స్తో కానివ్వండి, వాళ్ళతో హ్యాపీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో మీరు బిజీగా ఉంటున్నారు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది. మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది వాళ్ళకి. అండ్ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల కొంతమందికి అయితే న్యూ ఐడియాస్ అయితే వచ్చాయండి, కొత్త ఐడియాస్ అయితే వచ్చాయి. ఇవి ఎలా అమలు పరచాలి అంటే ఎలా అమలు పరచాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి రిలేషన్షిప్. ఒకవేళ వచ్చిన ఐడియాని ఏదో ఐడియా అయితే వచ్చింది వీళ్ళకి, ఈ ఐడియాని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా ఒక ఛాన్స్ తీసుకోవాలి. మీరు చూస్తే మీ ఫ్రెండ్స్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, అలా మీరు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ సడన్గా ఆ రిలేషన్షిప్ని రీబోత్ చేయాలి అంటే ఒక ఛాన్స్, ఒక ఆలోచన అనేది వచ్చింది. అది రీబోత్ చేయాలి అంటే మీరేమంటారు, మీరు ఓకే చెప్తారా లేదా, ఈ రిలేషన్షిప్ పట్ల మళ్ళీ గతంలాగా మళ్ళీ హ్యాపీగా ఉంటామా లేదా, మళ్ళీ ఇది మీరు ఈ చెప్పిన ఐడియాస్ని ఓకే చెప్తారా లేదా అన్న వయసులో కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది కొంతమందికి పూర్తి అయిందండి, కొంతమందికి మాత్రం ఇంకా పూర్తి అవ్వలేదు. వాళ్ళు ఇంకా వీళ్ళలో చేంజెస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. కొంతమందికి స్టార్టింగ్లో ఉన్నారు, కొంతమందికి మధ్యలో ఉన్నారు, కొంతమందికి చాలామందికి ట్రాన్స్ఫర్మేషన్ అనేది పూర్తయినాయి అన్నమాట. వీళ్ళైతే ఒక స్టెప్ తీసుకోవటానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకైతే న్యూ ఐడియా అయితే వచ్చింది, కానీ స్టెప్ తీసుకోవటానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ రిలేషన్షిప్ పట్ల థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ లేని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్గా తీసుకోండి. ఇక్కడ ఎవరైనా చూడొచ్చు. సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ unmarriage, and father and mother, brother and sisters, family members, brother and sisters, father and mother and friends, family members, friends and lovers, ఎలాంటి వాళ్ళైనా చూడొచ్చు, ఎవరికైనా వర్తిస్తుంది ఇది. అయితే నాలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది పూర్తి అయిపోయింది. అండ్ ఈ కాలచక్రం అనేది ముందుకు వెళుతుంది కానీ వెనక్కి వెళ్ళట్లేదు. అండ్ వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. కొంతమంది అయితే స్టక్ అయిపోయి ఉన్నారు. వీళ్ళకైతే న్యూ ఐడియాస్ వచ్చాయి, చాలా మందికి వచ్చాయి. కొంతమందికి అమలుపరిచే ప్రయత్నంలో కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే న్యూ ఐడియాస్ వస్తున్నాయి కానీ అవి ముందుకు తీసుకురావాలంటే దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, లేదా థర్డ్ పర్సన్ తెలిస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్నట్లుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. గతంలో మీరు కూడా ఈ రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోవాలి అని గతంలో కూడా చాలా సాక్రిఫైజెస్ అంటారు కదా, అలాంటివి ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో మీరు చేశారు. దానికి కూడా ఈ పర్సన్ ఏంటంటే మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇలాంటి పర్సన్ మళ్ళీ లైఫ్లో దొరకడం కూడా చాలా చాలా కష్టం అండ్ చాలా తక్కువ మందిలో ఉంటాయి అన్నమాట. మీలాంటి గుణగణాలు చాలా తక్కువ మందిలో ఉంటాయి. మళ్ళీ ఇలాంటి పర్సన్ దొరకటం కూడా కష్టం. ఇప్పుడు రిలేషన్షిప్ని రీబర్త్ చేయకపోతే అండ్ ఆ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయకపోతే మళ్ళీ నేనే బాధపడాల్సి వస్తుంది ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. స్టక్ అయిపోయారు ఇటు థర్డ్ పర్సన్కి మధ్యలో, మీ మధ్యలో అండ్ బయట సొసైటీ కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఏదైతే ఉందో దానికి ఎటు తేల్చుకోలేక ఈ పర్సన్ ముందుకి వెళ్ళట్లేదు అండ్ వెనక్కి వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడైతే టైం అయితే రోజు రోజుకి గడిచిపోతుంది, టైం మాత్రం ముందుకు వెళ్ళిపోతుందే కానీ ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ అనేది, ఒక స్టెప్ అనేది తీసుకోవట్లేదు. నాకైతే కొత్త ఐడియాస్, న్యూ ఐడియాస్ అయితే వస్తున్నాయి, నాలో చేంజెస్ వచ్చాయి, నాలో చాలా మార్పులు వచ్చాయి, నాలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అయింది. కొంతమందికి ఏంటంటే మధ్యలో ఉంది, కొంతమందికి ఏమో పూర్తి అయిపోయింది, కొంతమందికి స్టార్టింగ్లో ఉంది. వీళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయి ఇయర్స్ అయ్యి ఉండొచ్చు, మంత్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే డేస్ అయినా అయ్యి ఉండొచ్చు. ఎలా మీ సిచ్యువేషన్ బట్టి ఎలా వర్తిస్తే అలా తీసుకోండి. అలా అయిపోయినా సరే మళ్ళీ సడన్గా అప్పుడు ఏంటంటే కోపంలో కానివ్వండి, బాధతో అయినా కానివ్వండి, రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు ఈ పర్సన్. కానీ సడన్గా ఓకే ఎండ్ అయిపోయింది కదా, మళ్ళీ రిలేషన్షిప్ పట్ల మళ్ళీ ఎందుకు ఆలోచనలు వస్తున్నాయి, నేను స్టక్ అయిపోయాను, మీ ఆలోచనలు మీ ఫీలింగ్స్ వచ్చినప్పుడు వీళ్ళకి మళ్ళీ రిలేషన్షిప్ని రీబర్త్ చేయాలి అనిపించటం, గ్రో తీసుకురావాలి అని అనిపించటం, అలాంటివి జరుగుతున్నాయి ఈ పర్సన్లో. కానీ స్టక్ అయిపోయారు, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఎలా రిలేషన్షిప్ రీబర్త్ చేయాలి. అండ్ మీరు కూడా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. మీరు యాక్చువల్లీ మీరు పడుతున్న బాధ, పెయిన్ వీళ్ళకి అర్థం కావట్లేదు. అండ్ మీరు లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నట్టు, మీ లైఫ్లో మీరు చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఇంకా లేకపోతే బయట వేరే వ్యక్తులైనా సరే, అంటే ఫ్రెండ్సే వేరే వ్యక్తులైనా సరే, అలాంటి వాళ్ళతో హ్యాపీగా ఉన్నట్లుగా వీళ్ళకే అనిపిస్తుంది అనమాట. అంటే ఈ రిలేషన్షిప్ పట్ల ఏ దారి లేదు అనిపిస్తుంది వీళ్ళకి. మళ్ళీ మీ లైఫ్లో మీరు ఉండటం వల్ల ఏ దారి లేదు ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు నా దగ్గర ఉన్న ఐడియా మీ వైపుగా తీసుకొస్తే మీరు ఓకే చెప్తారా లేదా, ఈ రిలేషన్షిప్ మళ్ళీ ముందుకు వెళ్తుందా లేదా, ఓకే చెప్తే ఆ రిలేషన్షిప్ని మళ్ళీ ఎలా గ్రో తీసుకురావాలి, అది కొంతమందికి కూడా మళ్ళీ ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఎలా గ్రో తీసుకురావాలి, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ వైపుగా ఏమన్నా తెలిస్తే మీరు ఉన్నారు వీళ్ళ లైఫ్లో, నా లైఫ్లో అని తెలిస్తే థర్డ్ పర్సన్ వైపుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఏమీ అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ వైపుగా ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి వీళ్ళు. వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నట్టున్నాయి, థర్డ్ పర్సన్ అండ్ వీళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి. వీళ్ళు అనరాని మాటలు అంటున్నారు అనుకుంటా. థర్డ్ పర్సన్ వీళ్ళని చాలా అనరాని మాటలు మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది. అండ్ వీళ్ళకి హార్ట్ బ్రేక్గా ఉంది. అంటే మీ వైపుగా నిర్ణయం తీసుకోకపోయినా సరే అండ్ రిలేషన్షిప్ రీబర్త్ చేయకపోయినా సరే వీళ్ళని థర్డ్ పర్సన్ ఏంటంటే ఇంకా ఎక్కువగా బాధ పెడుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. అండ్ ఎక్కువగా బాధ పెడుతున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూస్తే మీరు కూడా మీ లైఫ్లో మిద్నాదుగా ఉన్నారు, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను. ఇక్కడ చూస్తే థర్డ్ పర్సన్ కూడా నన్ను చాలా బాధపడుతున్నారు అండ్ చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, మీ వైజ్గా పెయిన్ అనుభవిస్తున్నాను, థర్డ్ పర్సన్ వైజ్గా పెయిన్ అనుభవిస్తున్నాను, నాకు ఏం చేయాలి అర్థం కావట్లేదు అన్నట్లుగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి ఏంటంటే గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని లేదా ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు ఈ పర్సన్. అండ్ ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ కూడా అలాగే ఉన్నాయి. కానీ ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, గతంలో ఆప్షన్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసినా సరే సడన్గా ఇప్పటికీ కూడా అలాగే ఉంది సిచ్యువేషన్. కానీ ఇప్పుడు ఏంటంటే ఎంత బిజీగా ఉన్నా వర్క్ తన వర్క్ తను చేసుకుంటున్నా సరే, అంటే వర్క్ చేసుకుంటున్న పగల టైం అంతా వర్క్ చేసుకుంటున్నా సరే సడన్గా మీరు గుర్తుకు రావటం, మీ వైపుగా రిలేషన్షిప్ రీబర్త్ చేయాలనిపించటం, నిలబెట్టుకోవాలి అని అనిపించటం. చెప్పాను కదా, ఇయర్స్ అయినా అయ్యుండొచ్చు, మంత్స్ అయినా అయ్యుండొచ్చు, డేస్ అయినా అయ్యుండొచ్చు. అంటే రిలేషన్షిప్ ఎండ్ అయిపోయి అలా అయినా సరే సడన్గా మీరు ఎందుకు గుర్తొస్తున్నారు, నేను పని కూడా చేసుకోలేకపోతున్నాను, ఆ పని వైజ్గా బిజీగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారనమాట. మీ వైపుగా ఆలోచనలు రాకుండా ఉండటానికి బిజీగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారు. అంత బిజీగా ఎక్కువగా ప్రయత్నం చేసినా సరే మీ వైపుగా ఆలోచన రాకుండా ఉండట్లేదు వీళ్ళకి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే soulmate kind of bond feel అవుతున్నారు, మీ వైపుగా నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ నేనేం చేయను, నేను ఎలా నిలబెట్టుకోవాలి, ఒకవేళ నాకు వచ్చిన ఐడియా మీ వైపుగా కొత్త ఐడియా, న్యూ ఐడియాస్ వస్తున్నాయని చెప్పాను కదా, అవి మీ వైపుగా తీసుకొస్తే మీరు ఓకే చెప్తారా లేదా, మళ్ళీ లేకపోతే థర్డ్ పర్సన్ వైజ్గా తెలిస్తే ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయా అని దాని గురించి ఆలోచిస్తూ మెంటల్లీ, ఫిజికల్లీ అండ్ మానసికంగా, శారీరకంగా ఎక్కువగా ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు, ఎక్కువగా బాధపడుతున్నారు. అండ్ బయట సమస్యలు కూడా వీళ్ళకి ఉన్నాయన్నమాట. చెప్పాను కదా, నాకు ఏ దారి లేదు, రిలేషన్షిప్ ఎట్లయినా సరే, బయట సమస్యలైనా సరే ఇవి ఎలా తీరుతాయి, ఎలా ఆ రిలేషన్షిప్ని రీబర్త్ చేయాలి అండ్ బయట సమస్యలు ఎలా తీరుతాయి, అండ్ బయట సమస్యలు కూడా వీళ్ళ దగ్గర ఐడియాస్ ఉన్నాయి, కానీ అవి చేస్తే ఎలాంటి రియాక్షన్ వస్తుందో, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో, మీ వైపుగా న్యూ ఐడియాస్ వచ్చాయి, అవి ఆ వైజ్గా తీసుకుంటే మీరు ఓకే చెప్తారా లేదా, మీరు ఎలా రియాక్ట్ అవుతారో, ఈ అంటే వాళ్ళకి తెలుసు అన్నమాట. అంటే గతంలో రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి మీరు కాళ్ళ వేళ పడ్డా సరే నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసినా సరే, మీరు ఎంత సాక్రిఫైస్ చేసినా సరే, గతంలో రిలేషన్షిప్ పట్ల మీరు ఎంత ప్రేమను చూపించినా, ఎంత బాధపడినా సరే, వీళ్ళు ఏంటంటే పట్టించుకోకుండా రిలేషన్షిప్ని ప్రాబ్లమ్స్ వస్తాయని కానివ్వండి, ఇంకా వేరే వయసుకి ఏదైనా సరే రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారో దాని వైజ్గా ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఈ పర్సన్ని అడుగుతారు, ఈ రిలేషన్షిప్ పట్ల నువ్వెందుకు వాకవే చేసేసావు, మళ్ళీ సడన్గా ఇప్పుడు ఎందుకు నా లైఫ్లోకి వస్తావు, నువ్వు లైఫ్లోకి రావాలని ఎందుకు అనుకుంటున్నావు అనే వయసుగా కూడా మీరు అడుగుతారని ఈ పర్సన్కి తెలుసు అన్నమాట. మీరు ఖచ్చితంగా కోప్పడతారు, ఖచ్చితంగా నో చెప్తారు అన్న వయసుగానే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకేనా? దానివల్ల కూడా ఈ పర్సన్ ఒకవేళ నేను ఈ రిలేషన్షిప్ని ఓకే, మీరు ఓకే చెప్తారా లేకపోతే నో చెప్తే నేను తీసుకోలేను, ఓకే చెప్తే ఓకే రిలేషన్షిప్లో మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు, మీరు నో చెప్తే ఎలా, నేను అది తీసుకోలేను, ఇప్పుడు ఆల్రెడీ బాధపడుతున్నాను అంటే సొసైటీ కానివ్వండి, మీ వైజ్గా కూడా స్టెప్ తీసుకుందామా వద్దని అది బాధపడుతున్నారు. సొసైటీ వైజ్గా, మనీ వైజ్గా కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ ఎక్కువగా బాధ పెడుతున్నట్టుగా కనిపిస్తున్నాయి, వీళ్ళిద్దరి మధ్య గొడవలు వస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. దానివల్ల కూడా నేను బాధపడుతున్నాను, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, నాకేం చేయాలి అర్థం కావట్లేదు, నాకు చేయూతనిచ్చేవాళ్ళు ఎవరు లేరు, అంటే ఈ బాధలన్నిటిలో నుంచి బయటికి తీసుకువచ్చే వాళ్ళు ఎవరు లేరు నా లైఫ్లో, ఈ బాధలన్నిటిలో నేను మునిగిపోయినట్టుగా అనిపిస్తుంది. అంటే నాలుగు వైపులా అన్ని వైపులా బాధల్లో మునిగిపోయినట్టుగా వీళ్ళకి అనిపిస్తున్నాయి అన్నమాట. దానివల్ల మీ వైపుగా ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే మీరు ఎలా రియాక్షన్ వస్తుందో, మీ వైపుగా ఎలా రియాక్షన్ వస్తుందో, మీరు ఎలా తీసుకుంటారో, ఎలా రిసీవ్ చేసుకుంటారో వాళ్ళని అన్నట్లుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ వైజ్గా వీళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు, డిప్రెషన్ ఫీలింగ్ వస్తుంది. మెంటల్లీ చెప్పాను కదా, మెంటల్లీ, ఫిజికల్లీ, మానసికంగా, శారీరకంగా కూడా వీళ్ళు డిప్రెషన్ ఫీలింగ్ వస్తుంది. అండ్ అర్థం కావట్లేదు, కన్ఫ్యూజన్ అనేది వచ్చేస్తుంది. మీ వైపుగా నిలబెట్టుకోవాలా లేదా ఒక ఛాన్స్ తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, గతంలో అయితే మీరు ఇచ్చిన హ్యాపీనెస్ కానివ్వండి, వీళ్ళ వైజ్గా చాలా వీళ్ళని చాలా సంతోషంగా ఉంచారు గతంలో. మీరు ఈ రిలేషన్షిప్ ఎండ్ చేయక ముందు ఈ వీళ్ళ వైజ్గా రిలేషన్షిప్ వాళ్ళందరూ వాళ్ళే రిలేషన్షిప్ నుంచి వాగవి చేశారు కాబట్టి గతంలో మీరు అప్పుడైనా సరే వీళ్ళ వైజ్గా నిలబెట్టుకోవాలి అని ప్రయత్నం చేశారు. అండ్ మీరు చాలా పెయిన్ అనుభవించారు. అండ్ గతంలో కూడా వీళ్ళని ఎప్పటికప్పుడు సంతోషంగా ఉంచటానికే ప్రయత్నం చేశారు. గతంలో మీరు చాలా అంటే చాలా సాక్రిఫైసెస్ కానివ్వండి, లేకపోతే ఇంకా వేరే వయసుకైనా సరే ఏదన్నా చిన్న విషయం కానివ్వండి, పెద్ద విషయానికి కానివ్వండి, బాధపడుతున్నా సరే నువ్వు బాధపడుకని కానివ్వండి, ఓదార్చడం కానివ్వండి, అలాంటివి చేశారు. ఇలాంటి చెప్పాను కదా, ఇలాంటి పర్సన్ మళ్ళీ లైఫ్లో దొరకటం చాలా కష్టం. అందుకని ఆలోచిస్తున్నారు మీ వైపుగా రిలేషన్షిప్ రీబోత్ చేద్దామా అనిపిస్తుంది. కానీ సడన్గా మీరు ఓకే చెప్తారా లేదా? చెప్పాను కదా, మీరు ఓకే చెప్తారా లేదా, నో అంటారా? నో అంటే నేను తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల, ఎలా ఏం చేయాలి? మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయినట్టే కనిపిస్తున్నాయి వీళ్ళకి. మూవ్ ఆన్ అయిపోయారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, అంటే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో ఎందాక హ్యాపీగా ఉన్నారు, నేను బాధపడుతున్నాను రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా వీళ్ళకి అనిపిస్తున్నాయి. చెప్పాను కదా, గతంలో ఆప్షన్స్ ఉన్నాయని ఆ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు, లేదా ప్రాబ్లమ్స్ వస్తాయని ఎండ్ చేసేసారు. గతంలో ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్ పట్ల ఎండ్ చేసేసారు. కానీ ఇప్పుడు సేమ్ అలా లేదు కదా, రిలేషన్షిప్ పట్ల అలా లేదు. ఇప్పుడు ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది, కానీ ఎలా నిలబెట్టుకోవాలి, ఏ విధంగా నిలబెట్టుకోవాలి అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ 2 కార్డ్స్ వచ్చాయని తెలియదు, వీళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అందుకని ఇప్పుడు ధైర్యం చేయాలి అన్నా సరే మీరు ఓకే చెప్తారా లేదా అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఏం చేయాలి అర్థం కాక కన్ఫ్యూజన్లో. అండ్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు కదా, థర్డ్ పర్సన్ తెలిస్తే ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ వైపుగా ఒక కార్డ్ పడింది, తీస్తాను. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అనిపిస్తుంది. చెప్పాను కదా, ఇప్పుడు ధైర్యం చేయాలి, రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ ఎలా, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వైజ్గా ఆలోచిస్తున్నారు. మీరు కూడా వాకవే మోడ్లో ఉన్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోరు, మీరు కూడా వాకవే చేసేస్తారు. ఒకవేళ వచ్చినా సరే, తనంతట తాను వచ్చినా సరే ఆ రిలేషన్షిప్ పట్ల మీరు కూడా ఒక ఛాన్స్ ఇవ్వరు. మీరు భరించి, చాలా భరించి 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 ఉన్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు ఖచ్చితంగా నో చెప్తారనే వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మీరు ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, నేను వాకవే చేసేస్తాను అన్నట్లుగానే వీళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన పెయిన్ అలాంటిది, ఓకేనా? మీకు ఇచ్చిన పెయిన్ అలాంటిది వాళ్ళకి తెలుసు. అందుకని వీళ్ళకి అర్థమైపోయింది అనమాట. మీరు మాత్రం ఓకే చెప్పరు ఈ రిలేషన్షిప్ పట్ల, నోనే చెప్తారు అనే వైజ్గా వీళ్ళకి అర్థమైపోయింది. మీరు వాకవే మోడ్లోనే ఉన్నారు. నేను భరించింది చాలు, నేను పడిన బాధ చాలు అన్నట్లుగా మీరు ఏదైతే పోర్ట్రే చేస్తున్నారో అది వీళ్ళకి అర్థమవుతుంది అనమాట. దానివల్ల కన్ఫ్యూజన్ ఫీల్ అవుతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. అన్ని వైజులు దారులు మూసేశాయి, మూసుకుపోయాయి. ఎలా ఆ రిలేషన్షిప్ రీబోత్ చేయాలి? మీరు గతంలో చాలా గతంలో చాలా నిలబెట్టుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఏమీ వర్కౌట్ కాలేదు. Page of wands. ఓకేనా? మీ మనసులో ఏముంది అసలు, మీరేమనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల? అసలు మీరు రీబర్త్ గురించి ఆలోచిస్తున్నారా లేదా? ఆ రీబర్త్ చేస్తే మీరు ఓకే చెప్తారా లేదా? అసలు మీరు ఎలా ఉన్నారు? మీ వయసులో మీరు ఏం ఆలోచిస్తున్నారు? మీ మనసులో ఏముంది? నేను స్టెప్ తీసుకుంటే రీబర్త్ చేస్తే మీరు ఓకే చెప్తారా, నోనే చెప్తారా, లేకపోతే కోప్పడతారా? కోప్పడేసి వదిలేసి రిలేషన్షిప్లోకి తీసుకుంటారా, అంటే రిలేషన్షిప్లోకి రాణిస్తారా లేదా అని అది చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ అనేది పూర్తిగా బ్రేక్ అయిపోయేలాగా ఉంది. ఇప్పుడు స్టెప్ తీసుకోకపోతే ఇంకా పూర్తిగా బ్రేక్ అయిపోయేలాగా ఉంది. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను ఈ రిలేషన్షిప్ పట్ల. థర్డ్ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను. ఈ రిలేషన్షిప్ పట్ల ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను. భగవంతుడి మీద భారం వేసి ఏదైతే అది జరుగుతుంది, నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది, నేను మాత్రం ఇప్పుడు ప్రస్తుతం ఏ స్టెప్ తీసుకోలేను. ఓకేనా? గతంలో అయితే చెప్పానుగా ప్రాబ్లమ్స్ ఆప్షన్స్ ఉన్నాయని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని రిలేషన్షిప్ని బ్రేక్ చేసుకొని వెళ్ళిపోయారు ఈ పర్సన్. అండ్ మీరు గతంలో చాలా ప్రేమగా చూసుకునే వాళ్ళండి ఈ పర్సన్ని. అది కూడా వీళ్ళకి సడన్గా గుర్తొస్తుంది. అంటే మీరు ఏదైతే ఏ విధంగా తల్లిలాగా తండ్రిలాగా, అంటే ఆడవాళ్ళైతే తండ్రిలాగా చూసుకోవటం, మగవాళ్ళైతే తల్లిలాగా కేర్ తీసుకోవటం, అలాంటి వైజ్గా గతంలో చూసుకున్నారు. చాలా ప్రేమ చూపించారు, చాలా కేరింగ్ చూపించారు, చాలా బాధ్యతగా వీళ్ళని చూసుకున్నారు అన్న వయసుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోకుండా ఆ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేసాను, రిలేషన్షిప్ని బ్రేక్ చేసేసుకున్నాను. కానీ ఇప్పుడు స్టెప్ తీసుకోకపోతే పూర్తిగా బ్రేక్ అయిపోతుంది. మీరేం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. ఎలా మరి ఈ రిలేషన్షిప్ని రీబోత్ చేయటం అనే వైజ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీకు అర్థమైంది అనుకుంటా. ఓకేనా? ఇలా ఉంది. ఇక్కడైతే ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని ఆలోచిస్తున్నారు. అండ్ రీబోత్ చేయాలి అని అనిపిస్తున్న థర్డ్ పర్సన్ ఉన్నా సరే, రీబోత్ చేయాలి అని అనుకున్నా సరే మీరు మాత్రం ఇగ్నోర్ చేస్తారు అన్న వయసుగానే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు అనుభవించిన పెయిన్ కానివ్వండి, మోసం చేశారు కాబట్టి ఎంత అనుభవించారో, ఎంత పెయిన్ అనుభవించారో ఆ పర్సన్కి తెలుసు. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఒకవేళ స్టెప్ తీసుకొని ఆ రిలేషన్షిప్ వైజ్గా కొత్త ఆలోచనలు వచ్చాయి కదా, సీక్రెటివ్గా అయినా సరే రిలేషన్షిప్లోకి వచ్చినా సరే మీరు ఓకే చెప్తారా లేదా? మీరు ఖచ్చితంగా నోనే చెప్తారు. అండ్ మీరు క్షమించరు అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు ఖచ్చితంగా కోపడతారు, ఖచ్చితంగా రిలేషన్షిప్ పట్ల మూవ్ ఆన్ అయిపోతారు, ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారు ఈ రిలేషన్షిప్ పట్ల. ఇంకా నేను వచ్చినా సరే మీరు ఎలా చేస్తారు, ఎలాంటి ఆ నిర్ణయం తీసుకుంటారో నాకు అర్థం కావట్లేదు, మీ మనసులో ఏముంది రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? ఇలా ఉన్నాయండి కరెక్ట్ ఫీలింగ్స్ ఈరోజు. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ కింద నెంబర్ ఇచ్చాను, దానికి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానీ చేయండి. మామూలు కాల్స్ అయితే రావు. ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సన్ గురించి పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరి ఫీలింగ్స్, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి పర్సన్ వైజ్గా ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి పర్సనల్గా తీసుకుంటే వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు అనమాట, ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. అండ్ వీళ్ళు ఇక్కడ వీడియోలో యూట్యూబ్లో వచ్చినంత కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి లైక్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ అనేది వస్తాయి. కామెంట్ పెడితే ఏంటంటే మీకు అసలు రెజినేట్ అవుతున్నాయా లేదా, కరెక్టా కాదా నేను చెప్పేది అనేది ఆ కామెంట్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.